Hello friends, welcome back to my channel Priyanka Ravi. ఈరోజు కుకింగ్ వ్లాగ్లో నేనైతే tomato rasam చేస్తున్నాను అనమాట. చిన్నపిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారనమాట. మా పిల్లలకు కూడా నేను ఇదే పెడతాను. ఇలా ప్రిపేర్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారనమాట. ముందుగా టమాటోస్ని అయితే మంచిగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. మంచిగా వాష్ చేసుకోవాలి. మంచిగా వాష్ చేసుకొని పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని పైన ఉన్న తొక్క ఉంది కదా, అది తీసేయాలి. దాంట్లో ఏమైనా పురుగులు ఉండొచ్చు. సో అందుకని నేను అదైతే కట్ చేస్తానన్నమాట. ఎప్పుడు టమాటోస్ కట్ చేసినా ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని చేస్తే tomato charu మంచి టేస్టీ వస్తుందన్నమాట. ఫస్ట్ ఉడకబెట్టి కూడా చేస్తాం కదా, అలా చేస్తే కూడా బాగుంటుంది. కానీ దాంట్లో పిప్పి తీసేయాల్సి వస్తుంది. ఇదైతే చాలా బాగుంటుంది. చూడండి, నేను దీంట్లో ఒక 7-8 వరకు మిరియాలు వేసాను. దాని తర్వాత కొంచెం చింతపండు వేసాను. చింతపండు అలాగే వేసి మిక్సీ అయితే పట్టాను. చూడండి, స్మూత్గా మెత్తగా అయ్యే వరకు పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని డేక్ష పెట్టుకొని దాంట్లో మనం ఏదైతే మిక్సీ పట్టుకున్నామో అదైతే బ్యాటర్ని దాంట్లో వేసేసుకోవాలన్నమాట. టమాటో ప్యూరీని దాంట్లో వేసుకొని దాంట్లో తగినంత వాటర్ కూడా యాడ్ చేసుకొని ఒక ఆనియన్ వేస్తున్నాను నేనైతే. ఒక ఆనియన్ పిల్లలకు పెడతాను కాబట్టి రెండే పచ్చిమిర్చి వేసాను. ఇంకా దాంట్లో కొంచెం ఆయిల్, ఉప్పు, పసుపు, కొంచెం అంత కారము చూడండి అన్నీ యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, నూనె కూడా వేస్తున్నాను. అన్నీ వేసుకొని మరిగిస్తే మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట కర్రీకి, టమాటో రసంకి. చూడండి, నేనైతే స్టవ్ పైన పెట్టి వదిలేసాను, మంచిగా మరుగుతుంది. టమాటోలోని పచ్చి వాసన పోయే వరకు మంచిగా మరిగించాలన్నమాట. సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అంత మంచిగా మరిగిన తర్వాత ఇక్కడ పోపుకైతే రెడీ చేస్తున్నాను. పోపు చేసుకోవడానికి ఆ బౌల్ పెట్టుకొని దాంట్లో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఎల్లిగడ్డ, కరివేపాకు, పోపు దినుసులు అన్నీ వేసుకొని మంచి పోపు వేసుకొని పోపు అయితే రసంలో వేసాను. మంచి టేస్టీ వస్తుంది అనమాట. ఇలా సింపుల్గా చేసుకోండి. టమాటోస్ ఉడకబెట్టి చేసుకుంటే చాలా పెద్ద ప్రాసెస్ లాగా ఉంటుంది. ఇలా
చాలా సింపుల్గా ఉంటుంది. సో ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎలా మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.